శ్రీమాత్రే నమః. ఆణిముత్యం. జూన్ జూన్ నెలలో జన్మించిన వారి గుణగణాలు, వారు ఏ వృత్తులలో స్థిరపడతారు, వివాహం అయిన తర్వాత భార్య స్వభావం ఎలా ఉంటుంది. ఈ జూన్ నెలలో జన్మించిన వారు సంపన్న కుటుంబాలలో జన్మిస్తారు. సర్దుకుపోయే గుణం కలిగి ఉంటారు. వ్యతిరేక భావాలున్న వారిని సులభముగా కనుగొనగలరు. నీతి, నిజాయితీ, పరోపకార బుద్ధి కలిగి ఉంటారు. జూన్ నెలలో జన్మించిన వారు సంపన్న కుటుంబాల్లో జన్మిస్తారు. వీరు ఎదుట వారి మనోభావాలు, మనస్తత్వాలను తెలుసుకుని సులభముగా వారితో కలిసిపోగలుగుతారు. ఎట్టి పరిస్థితులలోనూ సర్దుకుపోయే గుణం కలిగి ఉంటారు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా వీరు చెడు సావాసాల దూరంగా ఉంటే మంచిది. విరుద్ధ భావాలున్న వ్యక్తులను సులభముగా కలపగలరు. అంటే ఇద్దరు విరుద్ధ భావాలు అంటే శత్రువులుగా ఉన్నవారిని వీరి మాటల వలన ఒకటిగా వీరిని చేయగలరు. సులభముగా వారిని కలుపగలరు. ఒకే భావాలు ఉన్న వ్యక్తులను విడదీయనుగలరు. అందువలన వీరి నకారాత్మక దృష్టిని పాజిటివ్ ఆలోచనలను పెంపొందించుకుంటే మంచి మధ్యవర్తులుగా, సంప్రదింపులు జరిపేవారుగా రాణిస్తారు. వీరు నీతి, నిజాయితీ కలిగి ఉంటారు. పరోపకార బుద్ధి కలిగి ఉంటారు. సేవా సంస్థలను ఆర్థిక సాయం చేస్తూ ఉంటారు. వృద్ధాప్యంలో భార్య, పిల్లల నుండి వ్యతిరేకతను ఎదుర్కొనే పరిస్థితి వీరికి రావచ్చు. జాగ్రత్త. వీరికి వైవాహిక జీవితం గోప్యంగా ఉంచుకోవాలి. వీరికి చాలా అరుదైన జీవిత భాగస్వామి లభిస్తారు. వీరికి స్త్రీ సంతానం అధికంగా ఉంటుంది. మొదట సంతానం తర్వాత వీరికి అదృష్టం కలిసి వస్తుంది. వీరి సంసార జీవితం సుఖంగానే సాగిపోతుంది. వీరికి సాహిత్యం, తత్వశాస్త్రం, పరిశోధన పట్ల ఆసక్తి ఉంటుంది. రచన, వ్యాసంగం, జర్నలిజం, ముద్రణా రంగం, టీవీ, రేడియో రంగాలు వీరికి అనుకూలం. అలాగే వీరు డాక్టర్లు, యాక్టర్లు, గాయకులుగా కూడా రాణిస్తారు. వీరు చీటికి మాటికి అనారోగ్యానికి గురవుతూ ఉంటారు. ఇలాంటి వారు ఆహారం సంపూర్ణ ఆహారాన్ని తీసుకుంటూ మానసిక ఒత్తిడి లేకుండా వీరు జీవించాలి. వెన్ను నొప్పి, కీళ్ళ నొప్పులు, నరాల బలహీనత, నిద్రలేమి, గ్యాస్ట్రిక్ ట్రబుల్ వంటివి వీరిని స్వల్పంగా బాధిస్తాయి. ఆహార నియమాలను పాటిస్తే వీరు సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు. వీరికి బుధవారం, శుక్రవారం అనుకూలమైన దినాలు. ఆకుపచ్చ రంగు అనుకూలమైనది. పచ్చ అనుకూలమైన రత్నం. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి.
ఈ జూన్ నెలలో పుట్టిన వారు గుణగణాలు.